Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సీడ్ Access రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ సీడ్ Access రోడ్డు ఫేజ్ 2 నిర్మాణం వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుండి ఉండవల్లి వరకు ఈ పనులు అయితే అక్కడక్కడ జరుగుతున్నాయి. ఎక్కడైతే ల్యాండ్ ఇష్యూ సాల్వ్ అయిందో దీనికి సంబంధించిన వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. మెయిన్ గా గ్రావెల్ తోలుకొని రోడ్డు మొత్తం అయితే చదును చేసి లెవెల్ గా అయితే చేసుకుని ఇక్కడ బిట్ల వైజ్ గా పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఈ సీడ్ Access రోడ్డు రెండు ఫేజులుగా అయితే విభజించారు. ఇదేంటంటే ఈ వర్క్స్ అయితే ఇటువైపు జరుగుతున్నాయి. అలాగే ఈ మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుండి దొండపాడు వరకు ఆల్రెడీ కంప్లీట్ అయిన రోడ్డు ఏదైతే ఉందో దానికి స్మార్ట్ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సెవరేజ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ సప్లై సిస్టమ్ కానీ, అలాగే ఐసిటీ పైప్ డక్ట్స్ వాటికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇటువైపు. ఆ పనులు కూడా అక్కడక్కడ బిట్ల వైజ్ గా చేసుకుంటూ వెళ్తున్నారు. నేను ఈ వీడియోలో ఈ సీడ్ Access రోడ్ కి సంబంధించి కంప్లీట్ గా ఎక్కడెక్కడ ఏమేం పనులు ఎలా జరుగుతున్నాయి అనేది డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఏదైతే చూస్తున్నారో వెంకటపాలెం విలేజ్ దగ్గర ఉన్న సీడ్ Access రోడ్డు. ఈ seed access road Venkatapalem village దగ్గర ఉన్న మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం దగ్గర నుండి దొండపాడు వరకు అయితే కంప్లీట్ అయి ఉంది ఆల్రెడీ. ప్రెసెంట్ ఇప్పుడు ఏంటంటే ఈ కంప్లీట్ అయిన రోడ్డుకి underground drainage system, utility ducts నిర్మాణం కోసం టెండర్స్ దక్కించుకున్నారు ఎన్సీసీ కంపెనీ వాళ్ళు. ఆ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ నుండి ఫేజ్ 2 నిర్మాణం కోసం ఉండవల్లి వరకు ఈ పనులు కూడా జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. ఈ పనులు వచ్చేసి ఎక్కడైతే ల్యాండ్ ఇష్యూ సాల్వ్ అయిందో అక్కడక్కడ పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. మెయిన్ గా ఈ ల్యాండ్ మొత్తాన్ని ఏంటంటే చదును చేసి ఒక లెవెల్ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. మీరు ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ వర్క్స్ వచ్చేసి ఇటువైపు అయితే జరుగుతున్నాయి. ఈ ఫేజ్ 2 నిర్మాణం వచ్చేసి 188.45 కోట్ల రూపాయలతో ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. మొత్తం 3.92 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. దాదాపు 4 కిలోమీటర్లు అనుకోవచ్చు. ఉండవల్లి వరకు నిర్మించి అక్కడితో అయితే ఆపేస్తారు. దాని తర్వాత ఎక్స్టెన్షన్ అంటే ఫేజ్ 3 నిర్మాణం కోసం ఎక్స్టెన్షన్ చేస్తారు. ఆ ఎక్స్టెన్షన్ వచ్చేసి ఉండవల్లి దగ్గర నుండి మనకి కనకదుర్గమ్మ వారధి ఏదైతే ఉందో వారధికి కనెక్టివిటీ ఇస్తారు. అంటే నేషనల్ హైవే 16కి అయితే కనెక్టివిటీ ఇవ్వాల్సి ఉంది. ఆ కనెక్టివిటీలో భాగంగా కొన్ని చోట్ల బ్రిడ్జుల నిర్మాణం, కొన్ని చోట్ల ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం కూడా జరగాల్సి ఉంది. దానికి సంబంధించి అంతా డిపిఆర్ అయితే రెడీగా ఉంది. త్వరలోనే టెండర్స్ పిలిచి ఆ వర్క్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు అక్కడక్కడ పనులు చేసుకుంటూ ఎలా వెళ్తున్నారో.
ఇక్కడ నుండి దూరంగా కనిపించేదే ఉండవల్లి విలేజ్, అది అక్కడి వరకు కంప్లీట్ చేస్తారు. లెఫ్ట్ సైడ్లో మీరు ప్రకాశం బ్యారేజ్ కూడా చూడొచ్చు. అలాగే Amaravati రోడ్ల నిర్మాణంలో నాకు నచ్చిన విషయం ఏంటంటే, ఈ రోడ్ల నిర్మాణానికి అడ్డుగా ఉన్న చెట్లని తొలగించకుండా దాన్ని ట్రీ ట్రాన్స్లోకేషన్ అయితే చేస్తున్నారు. అంటే ఆ చెట్టుని నీట్గా భూమిలో నుండి తీసి అనంతవరం దగ్గర ఉన్న సెంట్రల్ నర్సరీ ఏదైతే ఉందో ఆ నర్సరీలో అయితే అది పెడుతున్నారు. అంటే దాన్ని ఏంటంటే burlaping method, root ball cutting చేసి దాన్ని ఒక నెల నుండి 45 రోజుల వరకు కేరింగ్ తీసుకుంటారు. అంటే ట్రీట్మెంట్ చేస్తారు, రూట్ హార్మోన్స్ కొడతారు, మైక్రో న్యూట్రియంట్స్ ఇస్తారు. దాన్ని ఏంటంటే గ్రో బ్యాగ్స్ లో అయితే పెడతారు. దీని ద్వారా ఒక సంవత్సరం వరకు ఈ చెట్లు అయితే అలాగే ఉంటాయి. దీన్ని ఏంటంటే డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటరింగ్ చేస్తూ ఉంటారు కంటిన్యూస్ గా. మీరు ఇక్కడ చూడొచ్చు ట్రీ ట్రాన్స్లోకేషన్ ఎలా చేస్తున్నారో. దీనికి నేను ప్రత్యేకంగా Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళకైతే thank you చెప్పుకుంటాను మన ఛానల్ ద్వారా. ఎందుకంటే చెట్లు అనేది కాపాడుకోవడం చాలా కష్టం. దీన్ని ఏంటంటే చెట్లు, పెద్ద పెద్ద చెట్లని ఇలా కాపాడుకుంటూ అయితే వస్తున్నారు. చెట్లని అసలు ఎక్కడా తొలగించకుండా, దాన్ని నరికేసి పక్కన పడేయకుండా నీట్గా అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి ఏదైతే రోడ్డు నిర్మాణం జరుగుతుందో దానికి అడ్డుగా ఒక 8 చెట్లు అయితే ఉన్నాయి. ఆ 8 చెట్లలో 5 చెట్లు అయితే ఇప్పుడు తొలగించారు. 5 చెట్లు ఏంటంటే 3 వేప, 1 మామిడి, ఇంకోటి టేకు అనమాట. ఇంకో 3 చెట్లు అయితే తొలగించాల్సి ఉంది. సేమ్ మీరు ఇక్కడ చూడొచ్చు ఎలా తొలగించారో. ఈ మొత్తం వేర్లతో సహా ఉండిద్ది ఆ చెట్టు. ప్రస్తుతానికి ఈ చెట్టును అయితే ట్రాక్టర్లో ఎక్కించి అనంతవరం నర్సరీ దగ్గరికి అయితే తరలిస్తున్నారు. అలాగే ఎక్కడైతే చెట్లు తొలగించారో అక్కడ రోడ్డు నిర్మాణం పనులు అయితే కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది వచ్చేసి ఫేజ్ 1 నిర్మాణం అనమాట. సీడ్ Access రోడ్డు 14th June shoot చేసిన వీడియో. 14th June అప్పుడు ఐసిటీ పైప్ డెక్స్ అయితే తెచ్చి రెడీగా పెట్టుకున్నారు. అవన్నీ మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ల్యాండ్ మొత్తం తవ్వి ఆ మొత్తం ప్లాట్ఫామ్ అంతా లెవెల్ చేసి అయితే పెట్టుకున్నారు. అలాగే ఇది వచ్చేసి 15th June ఒక రోజులోనే మార్పు చూడండి. 15th June వచ్చేసి చాలా వరకు ఈ పైప్ లైన్స్ అయితే అమర్చేశారు. ఇవి వచ్చేసి ఐసిటీ పైప్ డక్ట్స్ అంటారు. అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన పైప్ డక్ట్స్ అన్నమాట. ఈ ఫేజ్ 1 ఏదైతే ఉందో వెంకటపాలెం దగ్గర నుండి దొండపాడు వరకు మొత్తం 14.35 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇది 379.43 కోట్ల రూపాయలతో ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే ఈ టెండర్ దక్కించుకున్నారు. ఇది ఏంటంటే ఆల్రెడీ రోడ్డు నిర్మాణం కంప్లీట్ అయింది. యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం అయితే జరుగుతున్నాయి. అంటే storm water drainage system కానీ, వాటర్ సప్లై నెట్వర్క్ కానీ, సెవరేజ్ నెట్వర్క్, యూటిలిటీ డక్ట్స్ అలా అంటే మీ పవర్ డక్ట్స్ ఉంటాయి, ఐసిటీ పైప్ డక్ట్స్ ఉంటాయి, రియూజ్ వాటర్ లైన్ కానీ, పెడెస్ట్రియన్ ట్రాక్స్ నిర్మిస్తారు, సైకిల్ ట్రాక్స్ నిర్మిస్తారు. ఇంకో పక్క ఎవెన్యూ ప్లాంటేషన్స్ వేస్తారు. ఇంకా ఏంటంటే స్ట్రీట్ వైపు ఏంటంటే ఫర్నిచర్స్ అవన్నీ వేయాల్సి అయితే ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇది వచ్చేసి N6 N7 road మధ్యలో జరుగుతున్న పనులు, డక్ట్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు.
ఈ వచ్చేసి స్టోమ్ వాటర్ డ్రైనేజ్ సిస్టానికి సంబంధించిన డక్ట్స్ అన్నమాట. అలాగే ఏంటంటే Amaravati రాజధాని నిర్మాణంలో భాగంగా రోడ్లు ఏదైతే నిర్మిస్తున్నారో ఆ రోడ్లు పరంగా అన్ని అండర్ గ్రౌండ్లోనే నిర్మిస్తున్నారు. అంటే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇలాగే పైప్ లైన్ సిస్టమ్ కానీ అంతా అండర్ గ్రౌండ్లో అయితే నిర్మిస్తున్నారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ పరంగా చూసుకుంటే ఏంటంటే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు Amaravati కి ఒక గుండెకాయలా అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోడ్డుకి అన్ని నార్త్ సైడ్ నుండి వచ్చే రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. అంటే 17 రోడ్లు కూడా మొత్తం కనెక్ట్ అవుతాయి ఈ రోడ్డుకి. ఇదేంటంటే మొత్తం 3+3+3గా అయితే ఉండిద్ది ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు. చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది, 3+3+3గా ఎందుకు ఉంది అని చెప్పి. అదేంటంటే ఒక రోడ్డు రావడానికి ఇంకో రోడ్డు వెళ్ళడానికి మధ్యలో రోడ్డు ఏదైతే ఉందో 3 లైన్స్, అదేంటంటే మెట్రో నిర్మాణం అలాగే బిఆర్టీఎస్ రోడ్ కోసం గతంలో అయితే ప్లాన్ చేసి నిర్మించారు. ఇక్కడ మీరు చూడొచ్చు లెఫ్ట్ సైడ్ వైపు ప్లాట్ఫామ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. ఈ ప్లాట్ఫామ్ అవ్వంగానే ఈ డక్ట్స్ ఏవైతే ఉన్నాయో డక్ట్స్ నిర్మాణం అయితే చేస్తారు. అలాగే కొన్ని చోట్ల ఈ సీడ్ యాక్సెస్ రోడ్ పరంగా కానీ వేరే వేరే రోడ్ల పరంగా సర్వేలు కూడా చేస్తున్నారు. అంటే రోడ్డు ఎటువైపు నుండి వెళ్తుంది అనేది సర్వే అనేది కంప్లీట్ చేస్తున్నారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు కంప్లీట్ అయిన తర్వాత అంటే ఫేజ్ 1 ఆల్రెడీ కంప్లీట్ అయింది. మీరు చూడొచ్చు ఎలా ఉందో, కరువు తిరుగుతూ వస్తుంది ఇటువైపు. ఇది కోర్ క్యాపిటల్ ఏరియా వైపు అన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati రాజధాని ప్రాంతంలో జరిగే డెవలప్మెంట్స్ నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను మన ఛానల్ ద్వారా. ఈ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.